వైజాగ్ భూముల మీద నేనేమి కోరను. తెలుగుదేశం పార్టీ వాళ్ళు హైదరాబాద్ భూ కుంభకోణం మీద అక్కడ ప్రభుత్వాన్ని ఏం కోరుతున్నారో ఇక్కడ ప్రభుత్వాన్ని అదే చేయమని కోరుతున్నాను అంతే. వాళ్ళ పార్టీ వాళ్ళు కోరుతున్నదే. వాళ్ళ పార్టీ వాళ్ళు మనందరూ గవర్నర్ దగ్గరికి వెళ్ళి మియాపూర్ కుంభకోణం మీద వెంటనే సిబిఐ ఎంక్వైరీ వేయాలని అడిగారు. ఇక్కడ కూడా వాళ్ళ పార్టీకి సంబంధించిన గంటా శ్రీనివాసరావు గారు అడిగారు. అందుకని అదే చేయండి. లేదు, చంద్రబాబు నాయుడు గారు ఒక రహస్యం చెప్పారు ఈవేళ, సిబిఐ అంత వేస్ట్ ఇంకోటి లేదు, ఇరవై ఏళ్ళు పడుతుందని. మరి అది ఈ సంగతి ఎవరికి తెలియక ఇంతకాలం అందరూ సిబిఐ సిబిఐ అడుగుతుంటారు. సో అంత నిరర్థకమైనటువంటి సిబిఐని ప్రభుత్వంలో వీళ్ళు ఉన్నారు కాబట్టి ఎందుకా సిబిఐ తీసేయండి. జగన్ మీద కూడా సిబిఐ ఎంక్వైరీ మొత్తం క్లోజ్ తీసి అవతల పారేసి మీరు చేయించండి ఎంక్వైరీ. సిబిఐ ఎంక్వైరీ అంటేనే బోగస్ అని చెప్తే ఎందుకే ఇరవై ఏళ్ళు పడుతుందని. ఇది చాలా, ఎందుకంటే జనరల్గా పబ్లిక్లో సిబిఐ అంటే ఏ ప్రభుత్వం ఉన్నా సరే సిబిఐ అనేటప్పటికి ఒక రకమైనటువంటి ఓ వాళ్ళు వచ్చారంటే మొత్తం కోడిగుడ్డు కేకలు పీకుతారండి బాబు, చాలా డీప్ ఎంక్వైరీ అని ఈ చంద్రబాబు గారే చెప్పారు. సిబిఐ ఎంక్వైరీ వస్తే పనులు ఆగిపోతాయి, అంత డీప్గా వెళ్ళిపోతారు, అందుకని సిబిఐ ఎంక్వైరీ చేయించడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి నా మీద అని ఆయనే చెప్పారు. ఈవేళ అసలు సిబిఐ అనేది నిరర్థకం, ఇరవై ఏళ్ళు పడుతుందని చెప్తున్నారు. అంత నిరర్థకమైనటువంటి వ్యవస్థ ఈ దేశంలో అత్యుత్తమమైనటువంటి ఇన్వెస్టిగేషన్ వ్యవస్థగా ఉండటం చాలా తప్పు. చంద్రబాబు నాయుడు గారు వెంటనే ఆయనకున్నటువంటి పలుకుబడి ఉపయోగించి ఈ సిబిఐని రద్దు చేయించడమో లేకపోతే ఈ సిబిఐని రెక్టిఫై చేసి కరెక్ట్గా దాన్ని టైం బౌండ్గా చేసేలా చేయటమో చేయాలి. ఆయనే ఆరోపణలు చేస్తే ఎలాగా? ప్రభుత్వంలో ఉన్నాయన సీనియర్ మోస్ట్ ఆయనే ఆరోపణలు చేస్తే ఎలాగా? ఇది చాలా దురదృష్టకరం.
సార్, నిన్న పట్టిసీమ ద్వారా నీళ్లు పంపించాము, నైన్ పంప్స్ ద్వారా కృష్ణా డెల్టాకి బ్రహ్మాండంగా వెళ్తున్నాయి నీళ్లు. అవి.
అంటే ఆయన డాష్ బోర్డులోకి రాలేదు. ఫస్ట్ టైము ఏప్రిల్ మేలో సముద్రంలోకి నీళ్లు వదిలేశారు. మొత్తం అన్నీ మా డాష్ బోర్డులోకి వచ్చాయి కానీ ఆయన డా ఆయన డాష్ బోర్డులోకి ఇంకా రాలా. ఇప్పుడు చూసుకున్నాడు ఆయన జూన్లోను, ఇంకా ఇరవై రోజుల ముందే పంపు చేయొచ్చు. ఇవి రేరుగా జరుగుతుంటాయి. ఈ రేరుగా జరిగినప్పుడు దాని అడ్వాంటేజ్ డెఫినెట్గా గవర్నమెంట్కి వస్తుంది. ఈయన చెప్పుకోపోయినా రేపు మాన్సూన్ బాగుండి పంటలు బాగా పండాయి అనుకోండి, చంద్రబాబు నాయుడు గారు వచ్చి పదే పదే నా వల్లే మాన్సూన్ వచ్చింది, నా వల్లే పంటలు పండాయని చెప్పుకునే వల్ల మైనస్ అవ్వాలేమో తప్ప, లేకపోతే అది గవర్నమెంట్కి ఎప్పుడూ అడ్వాంటేజే. చంద్రబాబు నాయుడు గారికి ఇది ఒక పెద్ద అడ్వాంటేజ్. ఈసారి ఇంత ఎర్లీ మాన్సూన్ రావటం ఎప్పుడూ లేనిది. గోదావరిలో మేలో ఏప్రిల్లో ఓవర్ఫ్లోస్.
ఇది కూడా ఎప్పుడు సాధారణంగా జరిగేది కాదు. ఒక రోజు ఉండొచ్చు, ఒక రోజు రెండు రోజులు ఉండొచ్చు, కానీ ఇది ఫస్ట్ టైము చాలా ఆశ్చర్యకరమైనటువంటిది ఏంటంటే ఇదిగో రీడింగ్స్ రీడింగ్స్ ఏప్రిల్ రెండో తారీఖు నాడు తొమ్మిది వేల తొమ్మిది వందల అరవై క్యూసెక్లు సముద్రంలోకి వెళ్ళాయి. మూడు ఎనిమిది వేల తొమ్మిది వందల డెబ్బై, నాలుగు ఎనిమిది వేల తొమ్మిది వందల డెబ్బై, నాలుగు నుంచి తొమ్మిదో తారీఖు వరకు ఎనిమిది వేల తొమ్మిది వందల డెబ్బై క్యూసెక్స్ డైలీ వెళ్ళిపోతున్నాయి. అక్కడి నుంచి ఎనిమిది వేల నూట నలభై క్యూసెక్స్. ఒక్క పంతొమ్మిది ఏప్రిల్ నాడు మాత్రం లేదు, ఓవర్ఫ్లో లేదు. మీకు ఏప్రిల్ నెలలో ఎండిపోయి ఉంటుంది. ఏప్రిల్ మే మేలో భయంకరమైనటువంటి రోహిణీ కార్తె వస్తుంది. మేలో రోహిణీ కార్తె వచ్చే టైంకి అసలు వాటర్ ఉండదు. అప్పుడు కూడా పదకొండు వేల పదమూడు క్యూసెక్స్ వాటర్ మే ఇరవై ఐదు రోహిణీ కార్తె ప్రారంభం రోజున సముద్రంలోకి వెళ్ళింది. ఇది అప్పుడప్పుడు రేరుగా జరుగుతూ ఉంటుంది. ఇవి అప్పుడే ఆయన డాష్ బోర్డులోకి వెళ్ళి ఉంటే అప్పుడే తోడుకోవచ్చు. ఇప్పుడు తోడుతున్నారు. దీనివల్ల కృష్ణా డెల్టాకి మంచి జరగచ్చు. ఓకే, దానివల్ల ఇప్పుడు సముద్రంలోకి వెళ్ళే నీళ్లు ఆయన తోడుకుంటాను అంటే దాన్ని ఎవడో తప్పట్లా. ఇక్కడ నీళ్లు లేకుండా అక్కడ తోడటం మొదలెడితే ప్రమాదం. వీళ్ళు మొదలు
అంటే పట్టు పట్టిసీమ లాభమే అంటున్నారు దానివల్ల.
పట్టిసీమ పట్టిసీమ ఈ సంవత్సరానికి లాభం. ఇప్పుడు ఒక రెండు వేల కోట్ల రూపాయల ప్రాజెక్టు పెట్టినప్పుడు ఆ ప్రాజెక్టు లాభాలు ఈవేళ ఎర్లీ ఈ సంవత్సరం ఎర్లీ మాన్సూన్ వచ్చి ఏప్రిల్ మేలో కూడా గోదావరిలో ఓవర్ఫ్లోస్ ఉండి, అంటే పైన ఇంకా వర్షాలు గట్టిగా పడ్డాయన్నమాట ఉంది కాబట్టి ఈవేళ వాళ్ళకి అడ్వాంటేజ్ అయింది. పట్టిసీమ అన్నది మనం ముందు నుంచి ఎందుకు వ్యతిరేకిస్తున్నాం అంటే, పోలవరం కట్టేటప్పుడు పట్టిసీమ అనవసరం, పురుషోత్తపట్నం అనవసరం, రెండు కూడా గ్రావిటీ మీద వెళ్తాయి. మీకు పోలవరం కట్టే ఉద్దేశం లేక ఇది మొదలెడుతున్నారా అని మాకు అనుమానం వచ్చింది. కాదు అని చెప్పాడు ఆయన. ఓన్లీ కిక్ బ్యాక్స్ కోసమే జరిగిందని నేను అనుకుంటున్నాను, లేకపోతే ఇంత అవసరం లేదు. ఈవేళకి కూడా మీకు చెప్తున్నా, వాళ్ళు పెట్టిన అన్ని పంపులు ఆన్ చేయటం అనేది జరగదు. లాస్ట్ లాస్ట్ సీజన్ జరగల, ఈ సీజను జరగల. దీనివల్ల ఈ సంవత్సరం డెఫినెట్గా ఈ సంవత్సరం చంద్రబాబు నాయుడు గారి దశ బాగుంది, దశ బాగుంది కాబట్టి ఎర్లీ మాన్సూన్ వచ్చింది. మొన్న మామిడి పంట గత పాతికేళ్లలో లేదుట.
మామిడికాయలు మామిడి పళ్ళు గత పాతికేళ్లలో అసలు ఇంత పంట ఎప్పుడూ లేదుట. మరి ఆ పంటను ఆవలే అని చంద్రబాబు గారు అంటే అది ఎలా కుదురుతుంది? దాని బెనిఫిట్ చంద్రబాబు గారికి రావచ్చు. రైతు హ్యాపీగా ఉన్నాడు అనుకోండి, ఈ గొడవలే ఉండవు. రైతు అన్హ్యాపీగా ఉన్నాడు అనుకోండి, మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా మైనస్లోనే పడతారు. ఈ సంవత్సరం మీకు అదృష్టం బాగుంది, అందులో అనుమానం లేదు. చంద్రబాబు నాయుడు గారికి ఈ సంవత్సరం అదృష్టం బాగుంది. ఈ ఖరీఫ్లో పంట బాగా పండుతుంది. ఏమో మామూలుగా డెబ్బై ఐదేళ్లలో ఊహించినటువంటి ఫ్లడ్స్ వస్తే చెప్పలేం, కానీ గత పాతికేళ్లలో లేనట్టుగా గోదావరిలో ఓవర్ఫ్లోస్ ఉన్నాయి ఏప్రిల్ మేలో. దానికి చంద్రబాబు నాయుడు గారిని అభినందిస్తున్నాను.
సార్ వరదలు వస్తాయి సార్, వరదలు వస్తాయి.
అంటే నాకు తెలిసి రాష్ట్రపతి ఎన్నిక ఇప్పటివరకు యునానిమస్గా ఎప్పుడూ జరగలే. ఎవరో ఒకరు పోటీ పెడతారు. ప్రధాన ప్రతిపక్షం వాళ్ళందరూ కలిసి పోటీ పెడితే కొంచెం బలంగా ఉంటుంది పోటీ. నేను రెండుసార్లు వేసాను రాష్ట్రపతి ఎలక్షన్లో ఓట్లు. రెండుసార్లు మెయిన్ క్యాండిడేట్లు ఉన్నారు కాబట్టి క్యాండిడేట్లు వచ్చి తిరగటం, ఓసారి ప్రతిభా పాటిల్ గారు వచ్చి మొత్తం అంతా తిరిగారు, ఆ తర్వాత ప్రణబ్ ముఖర్జీ గారు వచ్చి అన్ని రాష్ట్రాల్లో క్యాంపెయినింగు ఇవంతా జరగటం, ఒక ఎలక్షన్ వాతావరణం వస్తుంది. మిగతా వాళ్ళకి ఎవరో నామమాత్ర పోటీ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా అయిపోతారు. అసలు పోటీ లేకుండానే మన సంజీవ్ రెడ్డి గారు అయ్యారు. ఓరి నీ ఎలా అయ్యాడు అనుకుంటే వేసిన నామినేషన్లన్నీ కూడా పోయాయి, చల్లలేదు. అందుకని ఆయన ఎనానమస్ అయ్యాడు. అప్పుడు కూడా పదహారు మంది వేశారట. సో ఇప్పుడు వాళ్ళు ఒక క్యాండిడేట్ని పెట్టారు, ఒక షెడ్యూల్ క్యాస్ట్ క్యాండిడేట్ని ఫోకస్ చేయడం ద్వారా మేము కూడా ప్రో షెడ్యూల్ క్యాస్ట్ అనేటువంటి ఒక మెసేజ్ ఇవ్వడానికి ప్రయత్నం చేశారు. నెక్స్ట్ షెడ్యూల్ క్యాస్ట్ క్యాండిడేట్ మీద మీరు క్యాండిడేట్ని పెడతారా అని మిగతా పార్టీలను అనడానికి కూడా ఒకటి రిజర్వేషన్ పెట్టుకోవడానికి పెట్టారు. సరే, ఇప్పుడు ఉన్నటువంటి క్యాలిక్యులేషన్స్ ప్రకారం ఎప్పుడైతే నితీష్ కుమారు, జగన్మోహన్ రెడ్డి, టీఆర్ఎస్ మేము సపోర్ట్ చేస్తామని చెప్పారో ఆటోమేటిక్గా నితీష్ కుమార్ ముందే చెప్పేశాడు, ముందే చెప్పేశాడు అందరికన్నా ముందే. మన జగన్ కూడా అందరికన్నా ముందే చెప్పేశాడు, మన ఇతను చంద్రశేఖరరావు కూడా అందరికన్నా ముందే చెప్పేశాడు. సో ఎవరైతే అక్కడ తమిళనాడులో రెండు పార్టీలు వేసేసేలా ఉన్నాయి. సో పోటీ ఉండొచ్చు, కానీ ఈయన ప్రెసిడెంట్ అయిపోయాడు. Ramnath Kovind next president of India. అందులో ఏమి ఎలక్షన్ జరిగితే కొంచెం పేపర్లో పేపర్లో న్యూస్లో అవి ఉంటాయి, ఎలక్షన్ జరగకపోతే ఆటోమేటిక్గా అయిపోతుంది. అంటే మెయిన్ అపోజిషన్ క్యాండిడేట్ని పెట్టకపోతే.
గతంలో ఎప్పుడు లేదు సార్. జూన్ ఫస్ట్కే సార్ ఖరీఫ్ జూన్ ఫస్ట్కే ఖరీఫ్
అరే ఓవర్ఫ్లో అయిపోతుంటే సముద్రంలో వదిలేస్తున్నారు. ఎప్పుడు జరగదు ఇలాగా. ఏప్రిల్ మేలో వాటర్ ఉండదు, ఈసారి వాటర్ వచ్చింది. ఆయన ఏదో మొన్న సీలేరు నుంచి నేను తోడతానన్నాడు, సీలేరు నుంచి ఏమి రాదు, ఈ వాటరే. అంటే ఆయన డాష్ బోర్డు సరిగ్గా లేదు. ఇలాగే అను అనవసరమైన చోట మాట్లాడటంలో సెల్ఫ్ గోల్స్ పడుతుంటాయి. ఆయన మాట్లాడకుండా ఊరుకుంటే బ్రహ్మాండంగా కృష్ణా వాళ్ళు వేసుకుంటారు, నార్మల్ వేసుకుంటారు, అక్కడ బాగా పండుతుంది, ఇక్కడ బాగా పండుతుంది. ఏంటంటే చంద్రబాబు నాయుడు గారి వల్ల ఇది పండిందని చెప్పి ఎవరో చెప్పాలి. ఆయనే వచ్చి నేనే పండించాను, నేనే చేశానంటే కొంచెం అది ఆ బాపు సినిమా ముత్యాల ముగ్గులాగా వాయించే వాళ్ళు వేరే ఉండాలి. ఆయనే వాయించుకుంటాడు, ఎందుకు వాయించుకుంటాడు, ఎవరో వాయించినట్టున్నారో ఏంటో అర్థం అవట్లేదు.
సార్, ఇంకా మద్యం పాలసీ మీద ఐదేళ్ళు పొడిగించారు.
ఇదే నేను స్టడీ చేయలేదు మద్యం పాలసీ. నేను
ఐదేళ్ళు పొడిగించారు.
రెండేళ్ళు ఐదేళ్ళు చేశారా
బార్ లైసెన్స్ ఐదేళ్ళకి వెళ్ళి వాళ్ళు
రెన్యువల్? ఏముంది, నెక్స్ట్ గవర్నమెంట్ వచ్చి రద్దు చేస్తుంది,
వెళ్ళి వాళ్ళని అడగాలి కానీ.
అదేం పెద్ద విశేషం ఏం కాదు. ఈ ఇది తీసుకున్న డెసిషన్స్ అన్నింటినీ కూడా నెక్స్ట్ గవర్నమెంట్ వచ్చి అండూ చేయొచ్చు, అందులో విశేషం ఏముంది?
బార్లు ఐదేళ్ళు ఆరు సార్లు పెట్టినట్టు అన్నీ ఉంటుంది, ఐదేళ్ళు పెట్టినంత తేడా.
అదే ఒక ఏడాది పెట్టినా ఐదేళ్ళు పెట్టినా బార్లు వాళ్ళ చేతిలోనే ఉంటాయి, అందుకని దానివల్ల పెద్ద నష్టమేం లేదు. అయిందా?